బుట్టాయపేటలో వేంచేసి ఉన్న శ్రీ చిట్టి పిళ్ళారయ్య స్వామి దేవస్థానంలో నవమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వార్షికోత్సవాల్లో భాగంగా సీతారామ కళ్యాణ వైభవంగా జరిగింది. విష్ణుభట్ట సూర్యనారాయణ శర్మ ఘనపాటి నేతృత్వంలో ఆయా కార్యక్రమాలు ఘనంగా సాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
కామో దాత కామ ప్రతిగ్రహీత కామకో సముద్రమావిశ కన్యాదాన పుణ్యార్థం పరదక్షిణ ద్రవ్యమాంసం ప్రదతే మమ దాతా పత్ని చ రత్నాస్య కసూత్రికాణి పఠిత్వా జానక్యా కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితాః న్యస్తారాఘవమస్తకే చ విలసత్కుందప్రసూనాయితాః స్రస్తాత్యామలకం శ్రీరామవైవాహికాః.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీ
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైకంతు.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కాళిందీ కనకాంబుజం కలశ చక్కాశకుశ కౌస్తుభః కోజకోకిలకూజితం కువలయం కౌమోదకీ కుంకుమం కౌమారీ కలహంచ కలహంస పూజితర్వః కైలాసశైలోద్భవః కేయూరం కమలాపతిః కలసుజః కుర్వంతు వాం మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే
గజగామినీ గజరిపుః కుర్వంతు వాం మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ సీతారామచంద్ర స్వామినః సావధాన.
చక్రం చక్రధరుశ్చ చండాసుచ్చమరీ మృగం విలసిత చూడామణిశ్చంద్రికా చంద్రశ్చంద్రమశోర్ధమకుటః కుర్వంతు వాం మంగళం.
సుముహూర్తే.